అనంతపురం జిల్లా చెరువు కట్టనందు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆలయంలో 42వ ఆరాధన మహోత్సవం సందర్భంగా శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి పూలమాలలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తాదులు పాల్గొని స్వాముల వారి మహామంగళహారతి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించారు. అనంతరం భజన కార్యక్రమాలు చేపట్టారు. ఈ నేపథ్యంలో భాగంగా శనివారం ఉదయం 9:30 నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా స్వామికి పుష్ప అలంకరణ, కుంకుమ పూజ తదితర పూజలు నిర్వహించారు. అనంతరం భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. విశిష్ట అతిథుల చేత బ్రహ్మం గారి చరిత్రను భక్తాదులకు పద్యాల రూపంలో వినిపించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ 42వ ఆరాధన మహోత్సవం సందర్భంగా స్వామివారికి విశేష పూజ నిర్వహించామన్నారు. అనంతరం భక్తాదులకు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
దేహంలో కూడా అనుదినము వినాయక ప్రార్థనా గీతం మొదలు వస్తుంది. సమయం ఉంది, సప్తాహ సందర్భంలో చెప్తాను. ముందుగా ప్రార్థనా గీతంలో ఉంటున్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశినోపశాంతయే అగజా ఆనన పద్మార్కం యువరాజవదన పార్వతి పరమేశ నందన. ముందుగా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు రెండు మోకాలు, రెండు బొటనవేలు. ఈ సాష్టాంగ నమస్కారం ఇస్లాంలో కూడా జరుగుతున్నది, హిందుత్వంలో కూడా జరుగుతుంది. అయితే భాషలు వేరే, భావం ఒకటే. మతాలు వేరే, మానవత్వం ఒకటే. ఆభరణలు వేరే వేరే, స్వర్ణమైన బంగారం ఒకటే. ఆవు రంగులు వేరే వేరే, అమృతం ఒక్కటే. మానవులందరూ వేరు వేరే, జీవుడైన పరమాత్మ ఒక్కడే. పుట్టినప్పుడు ఊపిరి పేరుండదు, పుట్టినప్పుడు ఊపిరి పేరుండదు. కాలం తీరిపోయిన తర్వాత పేరుంటుంది, ఊపిరి ఉండదు. ఊపిరి నిలబెట్టుకోవాలి, కనీసం పేరైనా నిలబెట్టుకోవాలి, తపన చేయాలి కదా. అదేవిధంగా మరొకసారి మా గురుదేవులైనటువంటి నేను ఎలా వర్ణించాలో ఆయనకు మాటల్లో చెప్పలేను, ఎందుకంటే ఎదుర్కొన్నాడు కాబట్టి. కుటుంబానికి, మహానుభావానికి సాష్టాంగ నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ వచ్చిన దివ్యాత్మ స్వరూపులందరికీ మరొకసారి కళా నమస్కారం తెలియజేస్తూ కార్యక్రమం ప్రారంభిస్తాం. భగవంతుడు ఇచ్చిన అపురూపమైన చిరుకానుక జీవితం ఇది. మామూలు బొమ్మలు పెట్టి ఆటాడేది కాదు. ఇది భగవంతుడి ఇచ్చి ఎన్ని జీవరాశులు ఉన్నాయి? 84 లక్షల జీవరాశుల్లో పరమపురుషమే ఈ మానవ జన్మ లభించడం దుర్లభం. భగవంతుడు ఇచ్చిన అపురూపమైన చిరుకానుక జీవితం. కావున ప్రపంచానికి మానవుడు ఎందుకు వచ్చాడు చెప్పండి? తనను తాను తెలుసుకోవాలి. ఎన్ని జీవరాశుల్లో కూడా జ్ఞానము నోరు ఉండేది మానవుడు మాత్రమే.
ఇన్ని జీవరాశులు కూడా జ్ఞానము నోరు ఉండేది మానవుడు మాత్రమే. ఎన్ని జీవరాశులు ఉన్నాయి? సకల చరాచర జీవరాశుల్లో మానవుడు పరబ్రహ్మ స్వరూపం. వెంకటేశ్వర స్వామి వారు చెప్పినారు, ఆపదలో ఉన్న వారికి రక్షణ కల్పించండి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి. ఒక్క వ్యక్తికి ఒక్కసారి అన్నం పెడితే, ఒక వ్యక్తికి ఒక్కసారి అన్నం పెడితే 11 రోజుల అన్నం తిరిగి వెనక్కి వస్తుంది మనకు. సిరిత వచ్చిన వచ్చిన సలితంగా నారికేల శిల్లంభంగి. సిరిత అంటే సంపద. ఎలా వస్తుంది? సంపద ఎలా వచ్చేది తెలియదు, ఎలా పోయేది కూడా తెలియదు. సిరిత సంపద వచ్చును ఈ విధంగా నారికేలు టెంకాయలు సైలంభంగి. సిరిత పోయిన పోను ఎలా? కరిమింగలు వెలగబండవల సిద్ధం సుమతి. కరి అంటే ఏనుగు. ఏనుగు ఎలక్కాయని మింగుతుంది, అందులో గుజ్జు ఆరగిస్తుంది, తిరిగి యథావిధంగా ఎలక్కాయని విసర్జిస్తుంది, అందులో గుజ్జు ఉండదు. సంపద ఎలా వచ్చేది తెలియదు, ఎలా పోయేది కూడా తెలియదు. కావున తన్ను తాను తెలుసుకున్న తర్వాత తాను కూడా బ్రహ్మం. మొదట
తనలో తత్వము తెలియ తానే బ్రహ్మము.
నిన్ను నీవు తెలుసుకోవాలి. ఈ మాటలు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇదంతా నాటకం. అక్కడ కూర్చున్న వారి దంపతులు నిజం, ఎందుకంటే ఆ అంశంలో పుట్టారు మహానుభావులు. ఇది సామాన్యం కాదు. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్ర అంటే విశ్వ సృష్టి గురించి అంతా కూడా చెప్పినాడు స్వాముల వారు సర్వేశ్వరుడు. గోవిందమాంబ తల్లి స్వాముల వారిని అడుగుతుంది, అచల స్వరూప, భగవంతుడు ఇచ్చిన అపురూపమైన చిరుకానికి జీవితము, ఇచ్చిన జీవితాన్ని తాను బ్రహ్మపదవి పొందాలంటే ఎలా తెలియజేయండి స్వామి అంటుంది స్వాముల వారు. ఏమడిగింది గోవిందమాంబ తల్లి? తాను బ్రహ్మపదవి పొందాలంటే ఎలా తెలియజేయండి స్వామి అని అడుగుతుంది. అప్పుడు స్వాముల వారి తత్వాన్ని పాడి వినిపిస్తారు. దేవి గోవిందు మొదట తన్ను తాను తెలుసుకోవాలి. తన్ను తాను తెలుసుకున్న తర్వాత తాను కూడా బ్రహ్మం.
తనలో తత్వము తెలియ తానే బ్రహ్మము. నిన్ను నీవు తలచి, నిన్ను నీవు తలచి,
మేను లయమును కన్నా, లయమును కన్నా అంతా బ్రహ్మమేగా.
మేను ఈ జగమంతా
తానే బ్రహ్మమేగా. జగజ్జననం గత్ మరణం ఈ రెండు కలిపితేనే ప్రపంచం. ఈ జగమంతా యావత్ జగమంతా అంతా బ్రహ్మతత్వమే ఉండేది. అసలు బ్రహ్మం ఎలా అయినాడు స్వాముల వారు?
తానే బ్రహ్మము కనుము, నేనే బ్రహ్మము వినుము.
దేవి గోవిందుడు తానే బ్రహ్మం, నేనే బ్రహ్మం. ఎలా?
తానే బ్రహ్మము కనుము, నేనే బ్రహ్మము వినుము, హంసాహమును కన్నా.
ఇక్కడుందన్నమాట అసలు విషయం. మహానుభావులంతా ఏం చెప్తున్నారు? హింస చూడు, హింస చూడు, ఏం పొగడు, హంస పొగడు, హంసోహం వేద జపంసారి జరుగుతున్న దేహంలో నువ్వు మలమూత్రాలు సపరేట్ ఎవరు చేస్తున్నారు? దేహానికి ఎనర్జీ ఎవరు ఇస్తున్నారు? ఇదంతా మాయ.
జననం ఒక మాయేరా, మరణం ఒక మాయేరా, నడిమధ్య జరిగేది నాటకము మాయేరా, మాయలో జరిగేది ప్రతిదీ ఒక మాయేరా, మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మన్నన్నది ఒక మాయేరా.
ప్రపంచం మాయ కదా. వివాహం అనే సందర్భంలో స్త్రీని పురుషుడు సమకూర్చుకుంటున్నాడు. నిర్ణయం ఈశ్వరుడు. అందుకే వేమనంటాడు, ముహూర్తమే నిజమైతే ముండెట్ల మోసరా. బ్రాహ్మణులు నిశ్చయిస్తారు ముహూర్తాన్ని, నిర్ణయం శంకరుడు, నీది కాదు. జననమొక మాయే, మరణమొక మానవ యొక్క నైజమే తప్పు చేయడం. తను చేసిన తప్పును సత్కర్త కోసం భగవంతుడు అవకాశం ఇస్తాడు. ఆ అవకాశం మనందరికీ లభించే ధ్యానం. ఏమి ఎన్ని విషయాలు చెప్పినాడు. చిన్న విషయం కూడా, ఈ రోజు జరిగే చిన్న విషయం కూడా,
జుట్టు బొట్టు కట్టు వ్యవహారములలోన వెళ్ళ మారిన మార్పులొచ్చేనయ్యా.
ఈరోజు జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయంటే సభాపూర్వకంగా వివరించడానికి కాదు. ఇన్ని విషయాలు కూడా ఆ రోజు మహానుభావుడు 400 సంవత్సరాల కింద అంటే 16వ శతాబ్దంలో చెప్పినాడు. జుట్టు బొట్టు కట్టు వ్యవహారములలోన సంప్రదాయ దుస్తులు ధరించడం లేదు స్త్రీలు, సిటీస్.
జుట్టు బొట్టు కట్టు వ్యవహారములలోన వల్ల మారిన మార్పులొచ్చేనయ్యా. స్త్రీ పురుష భేదాలు తెలియకుండా పోయి వింతైన వేషాలు వేస్తారయ్యా.
నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ, పాత ఆచారాలు పట్టు తప్పిపోయి పాతాల హోమమైపోతాయయా. కపట నాగరికంబు శ్రీలోకమందున తల విప్పుకొని తాండవిస్తుందయా. అధిక సంతతి వలన అందాలు చెడునని
ఎన్నెన్నో వగవలు పెడతారయ్యా. మందు మాకులు తిని ఆరోగ్యములు చెడి అష్ట కష్టాల
పాలవుతారయా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. ఇంత భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని స్వాముల వారు ఎలా రాయగలిగినారు తెలిసిన? ధ్యానం అనే మార్గాన్ని అనుసరించి స్వాముల వారు భవిష్యత్ వర్తమానం రాయగలిగారు. కావున దివి తన్ను తాను తెలుసుకున్న తర్వాత తాను కూడా బ్రహ్మం. ప్రతి ఒక్కరిలోనూ ఉండేది బ్రహ్మతత్వమే. కావున మానవుడు పరితపిస్తున్నాడు.
ఎన్ని జన్మల నుండి బంధంబు తొలగక దుఃఖించుచున్నావి మనసా, ఎన్ని జన్మల నుండి బంధంబు తొలగక దుఃఖించుచున్నావి మనసా, నర జన్మమందున జ్ఞానంబు నార్జించి తాపంబు బాపుకో మనసా.
నరజన్మమందున జ్ఞానము నార్జించి తాపము బాపుకో. ఎన్ని జన్మల నుండి నీది నాది నీది నాది అంటున్నారు, కానీ మనమంతా ఒకటి అనడం లేదు.
ధ్యానం అనే మార్గంలో మనం అంతా ఒకటే అంటున్నాం.
కామ క్రోధములాను అష్టామదములాను
ఈ దేహంలో ఉన్నాయి కామం, క్రోధం, మదం, లోభం, మోహం. బలమైన పులులు ఉన్నాయి. బలమైన పులులు, బయట ఉన్న పులులను చంపచ్చు మానవుడు, కానీ దేహంలో ఉన్న పులులను మానవుడు చంపలేకపోతున్నాడు. కామం, క్రోధం, మదం, మోహం. వయసు అయిపోతుంది, కోరికలు తగ్గిపోతాయి, అహం తగ్గిపోతుంది, కానీ క్రోధం పోదు. ఎప్పుడైతే వృద్ధాప్యం వస్తుందో కోపం వంగ ఎక్కిపోతుంది. అవునా?
కామ క్రోధములాను అష్టామదములాను ఖండించి శ్రీకమున, ఖండించి శ్రీకమున కమలాను ముని కన్నా, కమలాను ముని కన్నా అంతా బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా.
దేవి తానే బ్రహ్మము, నేనే బ్రహ్మం విను. బ్రహ్మం ఎలా అయినాడు? హంసోహం హింస చూడు హింస పకడు మహానుభావులంతా చెప్తున్నారు.
పాపము పుణ్యము ఏదో బాబు భగవంతుని ధ్యానించరా, భగవంతుని ధ్యానించరా.
హనుమంత స్వామిని ఆరోగ్యాలు బాగా చేస్తాడు ఆయన. మళ్ళీ పెడదాంలే స్వామి, పారేస్తారు పడేస్తారు.
ముక్కు మూసుకొని నీట మునిగితే మోక్షము దగ్గర చేరదురా.
సారోళ్ళు ఎంతమందికి పెడతాంటారు సార్ అలమామ వాళ్ళకి. అంత లేనిదే చెప్పరు.
చిలక పలుకులు పలికినప్పుడే శివము అందురు లోకం. చిలక పలుకులు పలికినప్పుడే శివము అందురు లోకం. చిలుక ఎగిరిపోయేట అలుక అలిగి పోయేటప్పుడు అడుగువారు లేరయా.
Side side.
అలుక అలిగిపోయేటప్పుడు చుట్టూ ఉన్న చుట్ట బల్గము కాటి వరకే నమ్మయ.
పంపిరా పెడతా, ఎంత కావాల్సిందే పెడతా, పడేద్దండి.
తల్లిదండ్రులు భార్య తనయురాలు బాబా తల్లిదండ్రులు భార్య తనయురాలు బాబా నమ్మయా. అట్టి మూటని విడిచి వెళ్ళడి మార్గమున కూర్చుకుని కని పుట్టు తెలిసిన పొందయా.
ధర్మం అంటే డబ్బులు ఇవ్వడం కాదు, మనం చేసే ప్రతి పనిలోనూ డబ్బులు. కాబట్టి దాన ధర్మం ఎన్ని చేసినను, దాన ధర్మములెన్ని చేసిన దాగుకున్నను యముడు విడువడు. దినములెన్నో గడిచిపోయెను సాగరమును దాటుమా. కనుల ముందర చిన్న పేదలు మట్టి పాలైపోయి ఎన్ని జన్మములందు చూసినా, ఎన్ని జన్మములందు చూసినా ఇంకా ఎగిరిపోయేటప్పుడు.
ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి మందిరం, చెరువుకట్ట, అనంతపురం. ఆగస్టు 24వ తేదీ స్వామివారి ఆరాధన కార్యక్రమం ప్రతి సంవత్సరము 42వ ఆరాధనా కార్యక్రమం జరుగుతున్నది. ప్రొద్దున్నే ఉదయం 6 గంటలకు గణపతి పూజ, తర్వాత స్వామివారికి అభిషేకము, 9 గంటలకు గురు పూజ, 11:30 గంటలకు మహామంగళారతి, తదనంతరం అన్నదానం జరుగుతున్నది. 4 గంటలకు పల్లకీ సేవ, సాయంత్రము భజనా కార్యక్రమములు 6 గంటల నుంచి భజనా కార్యక్రమాలు జరుగుతాయి. రాత్రి 9 గంటల పౌలింపు సేవతో ముగింపు కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.